అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మన ఛానల్లోని క్యారెట్ చపాతీ తయారీ విధానం చూపిస్తున్నాను. చూడండి, క్యారెట్ని పొట్టు తీసి వాష్ చేసి పెట్టాను. ఇప్పుడు క్యారెట్లని మిక్సీ గిన్నెలోకి కట్ చేసి వేసాను. ఇప్పుడు క్యారెట్లని మిక్సీ పట్టాను మెత్తగా పేస్ట్ లాగా. ఇప్పుడు పిండి జల్లడించి ఒక గిన్నెలోకి తీసుకున్నా. ఇప్పుడు మనం తురిమిన క్యారెట్ని ఇప్పుడు పిండిలో వేసి ఆ పిండితోనే, ఆ క్యారెట్ తురుముతోనే పిండిని కలుపుకోవాలి. చూడండి, మనం తురిమిన పిండిని మొత్తం కూడా ఇప్పుడు పిండిలోకి వేసాను. ఇప్పుడు సాల్ట్ వేస్తున్నా. ఈ చపాతీ అయితే పిల్లలు క్యారెట్ తినలేని వారు చపాతీ విధానం ఆయిల్ పోస్తున్నా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చూడండి, ఇప్పుడు ఆ క్యారెట్ తురుముతోనే పిండిని ఇప్పుడు కలుపుతున్నా. మనకు వాటర్ అవసరం లేదు. ఇప్పుడు మనం మిక్స్ పట్టిన తురుముతోనే పిండి కలిసిపోతుంది. ఇప్పుడు ముద్దలాగా పిసుకోవాలి. ఇప్పుడు క్యారెట్ తురుము పిండిని మొత్తం మంచిగా పిసికి పక్కకు పెట్టాలి. చూడండి, రెడీ అయింది. అది ఒక 15 నిమిషాలు పక్కకు పెట్టేయాలి. ఎందుకంటే ముద్ద పిండి అనేది సాఫ్ట్గా అయ్యి చపాతీ చాలా మంచిగా వస్తుంది. ఆ 15 నిమిషాలు పక్కకు పెట్టడం వల్ల, పక్కకు పెట్టిన తర్వాత ఉండలు చేసుకోవాలి. ఇప్పుడు ఆ క్యారెట్ తురుము పిండి కలిపిన వాటిని ఇప్పుడు మనం ఉండలు చేసుకోవాలి. చూడండి, చపాతీలని ఒక్కొక్కటిగా తాల్చాను. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చపాతీలని తాల్చాను. ఇప్పుడు మనం చేసుకున్న ఉండల్ని చూడండి, చపాతీని ఒక్కొక్కటి ఒక్కొక్కటి తాలుస్తూ ఉన్నాను. ఈ చపాతీ అయితే క్యారెట్ కాంబినేషన్లో సూపర్గా ఉంటుందండి. టేస్ట్ అదిరిపోతుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు, టేస్టీగా ఉంటుంది కాబట్టి. చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి తాలుస్తూ ఉన్నాను. ఇప్పుడు పెంక మీద కాలుస్తున్నాను చపాతీని. చూడండి ఎంత బాగుందో చపాతీ క్యారెట్ కాంబినేషన్లో సూపర్గా ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.